మరి ఆవులను, పశువులను, గొర్రెలను సమస్తమును తీసుకుని వెళ్ళిపోతే రాత్రి రాత్రే అబ్రహాము వచ్చి యుద్ధము చేసి వాటిని తీసుకొని తెల్లవారుజామున సూర్యుడు ఉదయించక ముందే తమ్ముడికి సమస్తం అప్పచెప్పేసి వెళ్ళిపోయాడు. అంటే ఆయన గొప్ప యుద్ధ శూరుడు. అసలు ఈ ఆస్తి అంతా ఎవరిది? వెరీ గుడ్, మంచిగా చెప్పారు. లోతు దగ్గర ఉన్న సమస్త ఆస్తి ఎవరిదండి? అబ్రహాముది. దేవుడు వాక్యం ఏం చెప్పి పొద్దున మా అమ్మగారు నేను డిస్కస్ చేస్తూ కూడా ఒక మాట అన్నాను, సిస్టర్ గారు అందరూ, నీ పొరుగువాని భార్యనైనను నీ పొరుగువాని దగ్గర దేనినైనను ఆశించొద్దని మన 10 ఆజ్ఞలు ఉన్నాయి. అందుకే మా అమ్మగారు చెప్పారు, ద్వితీయోపదేశ కాండం 28వ అధ్యాయం మీకు చదివించారు. అక్కడ మొట్టమొదటి మాట ఏముంది? నా ఆజ్ఞలు శ్రద్ధగా నా ఆజ్ఞలు గైకొనే యెడల ఈ దీవెనలన్నీ మీకే. నీ పిండి పిసుకుతోటి ఇంక మొత్తం అన్ని సమస్తము ఆ దీవెనలన్నీ ఇంకా నీకే, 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 నీకే. అక్కడ నీ పొరుగు వాని దగ్గర దేనిని ఆశించవద్దు కదా. ఆ పొరుగు వాని దగ్గర.